ॐ श्री महासरस्वती मातये नमः।
ఇక భజన సాంప్రదాయం, మన సాంప్రదాయం ఈ విధంగా కొనసాగాలి అని ఒక ఆనవాయితీగా దీన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా నిన్న పదకొండు బృందాలు ఈ గ్రామానికి రావడం జరిగింది. పదకొండు బృందాలు అత్యద్భుతంగా ప్రదర్శించాయి, చాలా చక్కగా ప్రదర్శించాయి. మరి అందులో మరి ఈ పదకొండు బృందాల్లో ఎవరు మేటి, ఎవరు బాగు పాడుతారు అని ఎంపిక చేయండి అని మమ్మల్ని ఇక్కడకు ఆహ్వానించడం జరిగింది. మరి కవి రామావధూత శ్రీ తిరుపాల్ గారిని, అదేవిధంగా నన్ను, అదేవిధంగా పర్దిపురం సోమన్న గారిని మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మాకు తెలిసిన మేరకు మాకు నచ్చింది, మాకు బాగుందబ్బా అన్నట్లుగా మాకు మాకు తెలిసిన మేరకు మేము మార్కులు ఇచ్చాం. కమిటీ వారు అందరూ కూడా అందరు ఎదురుగానే ఈ మార్కులు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సజావుగానే ఉంది. సరే సార్, మరి మంచిగానే జరిగింది సార్ అంటున్నారు. కాబట్టి ఆ మార్కులను ఇప్పుడు ఒకసారి చదువుకుందాం. ఉయ్యాలవాడ భజన బృందం వారికి నూట నలభై ఆరున్నర మార్కులు వచ్చాయి. పర్దిపురం భ్రమరాంబ మల్లికార్జున భజన మండలి వారికి నూట నలభై రెండున్నర మార్కులు వచ్చాయి. గుడిదొడ్డి భజన బృందం వారికి నూట నలభై మూడున్నర మార్కులు వచ్చాయి. జూలేకల్లు భజన బృందం వారికి నూట నలభై ఐదున్నర మార్కులు వచ్చాయి. పర్దిపురం మల్లికార్జున భజన మండలి వారికి నూట నలభై ఏడున్నర మార్కులు వచ్చాయి. సాతర్ల శివరామాంజనేయ భజన మండలి వారికి నూట నలభై మూడు మార్కులు వచ్చాయి. నక్కలపల్లి వీరమారుతి భజన మండలి వారికి నూట నలభై ఏడు మార్కులు వచ్చాయి. ధర్మవరం శ్రీ భవానీ శంకర భజన మండలి వారికి నూట నలభై ఏడు మార్కులు వచ్చాయి. కొండపేట వారికి నూట నలభై నాలుగున్నర మార్కులు వచ్చాయి. సాతర్ల వేణుగోపాల స్వామి వారికి నూట నలభై ఆరు మార్కులు వచ్చాయి. శంకరాపురం శ్రీ వెంకటేశ్వర భజన మండలి వారికి నూట నలభై ఏడు మార్కులు వచ్చాయి. ఈ విధంగా మార్కులు అందించడం జరిగింది. ఇందులో ఎంపిక చేసి వీటిని మరి ఎవరికి ఎక్కువ వచ్చాయి మార్కులు, ఎవరు ప్రథములు అంటే ముందుగా నూట నూట నలభై ఏడున్నర మార్కులతో పర్దిపురం మల్లికార్జున భజన మండలి అండి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంది, పదహైదు వేల రూపాయలు. ఒకసారి గట్టిగా చప్పట్లండి. పర్దిపురం శ్రీ మల్లికార్జున భజన మండలి మొదటి ప్రైజ్ గెలుచుకుంది. రెండు మూడు నాలుగు బహుమతులను నక్కలపల్లి వీరమారుతి భజన మండలి, ధర్మవరం శ్రీ భవానీ శంకర భజన మండలి, శ్రీ శంకరాపురం వెంకటేశ్వర స్వామి భజన మండలి ఈ మూడు బృందాలు గెలుచుకున్నాయి. రెండు మూడు నాలుగు బహుమతులను పన్నెండు వేలు, పదివేలు, ఎనిమిది వేల రూపాయలు ఒకరొకరికి పదివేల చొప్పున పంచిస్తారు. వారిని కూడా తీసుకోవాల్సిందిగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం వారిని. అదేవిధంగా ఇప్పుడు ఐదవ బహుమతిని గెలుచుకున్న వారు ఉయ్యాలవాడ భజన బృందం వారు ఐదవ బహుమతిని గెలుచుకున్నారు. వారు ఆరు వేల రూపాయలు ఇస్తారు వారికి. వారు వచ్చి వేదిక పైకి వచ్చి అందుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం ఉయ్యాలవాడ వారు.
అదేవిధంగా ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు సాతర్ల శ్రీ వేణుగోపాల స్వామి భజన మండలి వారు ఆరు ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు, ఐదు వేల రూపాయలను. వారిని కూడా సాదరంగా వేదికపైకి వచ్చి ఆ బహుమతి అందుకోవడానికి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు జూలేకల్లు భజన మండలి శ్రీ శివరామాంజనేయ భజన మండలి జూలేకల్లు వారు ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానించి వారికి కూడా బహుమతి ప్రదానం చేస్తారు. అదేవిధంగా ఎనిమిదవ బహుమతిని మూడు వేల రూపాయలను కొండపేట శ్రీ లక్ష్మీనరసింహస్వామి భజన మండలి వారు కైవసం చేసుకున్నారు. వారు కూడా వేదికపైకి వచ్చి మూడు వేల రూపాయలను సజావుగా సంతోషంగా అందుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తొమ్ తొమ్మిదవ బహుమతిని గుడిదొడ్డి శ్రీ శివరామాంజనేయ భజన మండలి వారు తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు, రెండు వేల రూపాయలు వారు కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పదవ బహుమతిని శ్రీ సాతర్ల శివరామాంజనేయ భజన మండలి వారు వెయ్యి రూపాయలు గెలుచుకున్నారు. వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఒక బృందం ఉంది. మా బృందం మా గ్రామం నుండి వారు వారు కూడా మరి ఒట్టి చేతులు వెళ్ళరాదు గురువుగారు అని చెప్పేసి వారికి ఎనిమిది వందల రూపాయలు బహుమతి ప్రదానం చేస్తున్నారు. గ్రామ గ్రామ కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా బహుమతులు వచ్చి ప్రథమ బహుమతి అందుకోవడానికి పరిధిపురం మల్లికార్జున భజన బృందం వారు ఎవరైనా వేదికపైకి వచ్చి ఈ ప్రైజ్ని అందుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. మరి లేరు మల్లికార్జున లేరు, ఊర్లో. పరిధిపురం మల్లికార్జున భజన బృందం వారి న్యాయ నిర్ణేత గారు సోమన్న గారు అందుకుంటున్నారు. బహుమతి దాత రామేశ్వర రెడ్డి గారు. ఆ బహుమతిని అందిస్తున్న వారు రామేశ్వర రెడ్డి గారు అందిస్తున్నవారు. ద్వితీయ, తృతీయ, చతుర్థ బహుమతులు అందుకోవడానికి ధర్మవరం, నక్కలపల్లి, శంకరాపురం వారు వీరి ముగ్గురికి కూడా సమానంగా మార్కులు వచ్చాయి. ఒకరొకరిని వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. శంకరాపురం వారు వేదికపైకి వస్తున్నారు. వారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం. అదేవిధంగా ధర్మవరం వారు రాజు, ధర్మవరం వారు ధర్మవరం అందుకోవడానికి మాస్టర్ రాజు గారు వస్తున్నారు. అదేవిధంగా నక్కలపల్లి వారు అందుకుంటున్నారు. మరి ఈ ప్రైజ్ని అందిస్తున్న వారు హరనాథ్ రెడ్డి గారు. శ్రీ భవానీ శంకర భజన మండలి ధర్మవరం అనేవి అందుకోవడానికి మాస్టర్ రాజు గారు వచ్చారు. వారికి అందించవలసిందిగా తెలియజేస్తున్నాం. సుధాకర్ గారు అందిస్తారు వారికి పదివేల రూపాయలు. గౌరవనీయులు తిరుపతి రెడ్డి గారు వేదికపైకి రావాలని నక్కలపల్లికి ప్రైజ్ అందివ్వాలి.
తిరుపతి రెడ్డి గారు వేదికపైకి వచ్చి నక్కలపల్లి భజన బృందాన్ని బహుమతి అందించవలసిందిగా తెలియజేస్తున్నాం. పదివేల రూపాయలు నక్కలపల్లి శ్రీ వీరమారుతి భజన మండలి. బాబు రా బాబు. Right right okay. Nakkalapalli మాజీ సర్పంచ్ గారి కుమారు మద్దిరెడ్డి గారి కుమారుడికి మరి తిరుపతి రెడ్డి గారు రెండవ బహుమతి పదివేల రూపాయలు అందిస్తున్నారు నక్కలపల్లి భజన బృందం వీరమారుతి భజన బృందానికి. శేఖర్ గారు ఎక్కడున్నా వేదిక పైకి రావాలండి. ఓకే రైట్ బాబు, ఫోన్ పైన చెయ్యి, ఊరికి పోతే ఇచ్చేయి. ఇప్పుడు అయిపోయినాయి, రెండు మూడు అయిపోయినాయి కదా, రెండు మూడు నాలుగు అయిపోయినాయి. ఇప్పుడు ఐదవ బహుమతి ఆరు వేల రూపాయలు అందుకోవడానికి ఉయ్యాలవాడ నలభై ఆరున్నర మార్కులతో వారికి ఐదవ బహుమతి వచ్చింది. ఆరు వేల రూపాయలు అందుకోవడానికి ఉయ్యాలవాడ వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. రండి శేఖర్ గారు ఈ బహుమతిని ప్రదానం చేస్తారు బహుమతి ప్రదానం చేస్తున్నారు శేఖర్ గారు. రైట్ స్వామి రైట్. ఇప్పుడు ఆరవ బహుమతిని అందించడానికి హార్మోనిస్ట్ గారు రామకృష్ణ గారు వచ్చారు. సాతర్ల వేణుగోపాల స్వామి భజన మండలి వారి ఆరవ బహుమతిని ఆరవ బహుమతి ఐదు వేల రూపాయలు అందుకోవడానికి వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం శ్రీ వేణుగోపాల స్వామి భజన మండలి సాతర్ల వారిని. సాతర్ల వారు దా సరే వేణుగోపాల స్వామి భజన మండలి వారికి సాతర్ల వేణుగోపాల స్వామి భజన మండలి ప్రైజును ఆరో ప్రైజును ఐదు వేల రూపాయలను సాతర్ల శివరామాంజనేయ భజన మండలి హార్మాస్టర్ గారు అందుకుంటున్నారు. అందిస్తున్న వారు బుడ్డారెడ్డిపల్లి హార్మాస్టర్ రామకృష్ణ గారు. తబలిస్టు రాజు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. వేణుగోపాల స్వామి ఆరో బహుమతి అయిపోయింది కదా, ఏడవ బహుమతి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న జూలకల్లు శ్రీ శివరామాంజనేయ భజన మండలి వారు నాలుగు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని అందుకోవడానికి జూలకల్లు వారిని ఒకరిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. వారు లేకుండా వారి తరపున ఎవరైనా వారి తరపున మీరు గురువుగారికి ఇవ్వండి. నాలుగు వేల రూపాయలు. మరి ఈ నాలుగు వేల రూపాయలను బుడ్డారెడ్డిపల్లి తబలిస్ట్ గారు గురువు గారైన తిరుపాల్ సార్ గారికి అందిస్తున్నారు జూలకల్లు బహుమతిని. ఏడవ బహుమతిని నాలుగు వేల రూపాయలు.
ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు కొండపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భజన మండలి వారు. ఈ నూట నలభై నాలుగు మార్కులతో ఎనిమిదవ బహుమతి కైవసం మూడు వేల రూపాయలను అందుకోవడానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం వారి గురువునైన రాజు గారిని. కృష్ణ గారు అందిస్తున్నారు రాజుగారికి. Right, okay. ఇప్పుడు మూడు వేలు అయిపోయినాయి. తొమ్మిదవ బహుమతిని తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు గూడుదొడ్డి భజన మండలి వారు. రెండు వేల రూపాయలు గెలుచుకున్నారు. వారు ఎక్కడున్న వేదిక పైకి రావాలి. వారికి కృష్ణ గారు అందిస్తారు, చిన్న తిమ్మప్ప గారు అందిస్తారు. గుడిదొడ్డి వారు, గుడిదొడ్డి వారి సౌండ్ తీసుకో. గుడిదొడ్డి కూడా న్యాయ నిర్ణేత ఏ ఎస్ఆర్ నాయుడు గారు. గుడిదొడ్డి సరే గుడిదొడ్డి బహుమతి రెండు వేల రూపాయలను ప్రముఖ న్యాయ నిర్ణేత సోమన్న గారికి అందిస్తున్నారు చిన్న తిమ్మప్ప గారు. ఓకే, రైట్, రెండు వేల రూపాయలు. గొల్ల తిమ్మప్ప గారు వేదికపైకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. మరి వెయ్యి రూపాయలు బహుమతి అందుకోవడానికి లాస్ట్ ప్రైజ్ పదకొండు పదవ బహుమతిని అందుకోవడానికి సాతర్ల శ్రీ శివరామాంజనేయ భజన వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు. అదేవిధంగా మరి ఏకాదశ రుద్రుడు కావున ఏకాదశ బృందాలు వచ్చాయి మా గ్రామానికి. మాకు అదే చెప్తున్నా, అదే విషయమే చెప్తున్నా. స్వామివారు ఏకాదశ రుద్రుడు. మరి మా గ్రామానికి ఏకాదశ భజన బృందాలు వచ్చాయి. మా బృందాలు మా గ్రామం అంటే ఎవరు వెనక్కి వెళ్ళరాదని చెప్పేసి ఏకాదశ భజన బృందమైన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున భజన బృందానికి కూడా ఎనిమిది వందల రూపాయలు బహుమతి ప్రదానం అంద అందజేస్తున్నారు శ్రీ అభయాంజనేయ స్వామి భజన మండలి వారు. మీరే కదా పర్దిపురం మల్లికార్జున మల్లిక భ్రమరాంబ మల్లికార్జునకు ఎనిమిది వందల రూపాయలు వెంకటరాములు గారు ఇస్తారు, సుధాకర్ అందిస్తారు. తీసుకో, సరిపోతాను. ఎనిమిది వందలు ఇస్తే ఓకే. గుడిదొడ్డిది మీ ఊరు జిలకలు
గుడిదొడ్డిది జూలకల్లు జూలకల్లు నాకు ఇచ్చినాడు. మనం ఎట్లా పోతున్నాం?
Okay, right, thank you. Right right right.
మరి చాలా అద్భుతంగా జరిగినాయి. ఇప్పుడు మరి ఉత్తమ తబలిస్టు, ఉత్తమ హార్మోనిస్ట్ని ఎంపిక చేస్తున్న ఉత్తమ హార్మోనిస్ట్గా ఉయ్యాలవాడకు సంగీతం అందించిన భార్గవాచార్య ఎక్కడున్నా వేదికపైకి వచ్చి ఉత్తమ హార్మోనిస్ట్ బహుమతి అందుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అందిస్తున్న వారు బీచ్పల్లి గారు. ఉత్తమ హార్మోనిస్ట్ బహుమతి భార్గవాచార్య గారు. అదేవిధంగా ఉత్తమ తబలిస్టు బహుమతి ఉత్తమ తబలిస్టు బహుమతి పర్దిపురం మల్లికార్జున భజన బృందానికి మంచిన భాష గారికి ఉత్తమ హార్మోనిస్టుగా భార్గవాచార్యని ఎంపిక చేశారు. న్యాయ నిర్ణేతలు, గ్రామ కమిటీ వారు, దేవస్థాన కమిటీ వారు అందుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. తీసుకో.
భార్గవిని మెయిన్ ఎంకరేజ్ చేసిన మనిషి నేనే. కోటంక మొదటిసారి అప్పుడు.
అదేవిధంగా ఉత్తమ తబలిస్టు బహుమతి అందుకోవడానికి భాష గారి శిష్యుడు సాయిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పర్దిపురం మల్లికార్జున భజన మండలి తబలిస్టు భాష గారికి వచ్చింది ఉత్తమ తబలిస్టుగా. అందిస్తున్న వారు గాయకుడు సింగర్ రాజు, బుడ్డారెడ్డిపల్లి సింగర్ రాజు గారు మొదటి గాయకుడు.
ముందరగా
ఉత్తమ గాయకుని బహుమతి అందిస్తున్నవారు ఎవరు? నువ్వేనా? బీచ్పల్లి గౌడ్ గారు అందిస్తున్నారు ఉత్తమ గాయకుడు బహుమతి. నేను అందుకుంటున్నా. రాముడు, నక్కలపల్లి రాముడు. ఒకటే ఒకటి
కూర వస్తుందిలే.
శంకరాపురం కదా. అదేవిధంగా ఉత్తమ బృందం కోరస్ అందించిన వారు శంకరాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి భజనముల వారికి కూడా ఐదు వందల రూపాయలు బహుకరిస్తున్నారు బీచ్పల్లి గౌడ్ గారు.
మరి న్యాయ నిర్ణేతలకు, ఇక్కడికి వచ్చిన న్యాయ నిర్ణేతలు న్యాయ నిర్ణేతలకు పారితోషికం ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి వారిని గ్రామ కమిటీ వారు మరి దాతలుగా శివ రాఘవేంద్ర గారు, సింగర్ రాఘవేంద్ర గారు, శివ గారు న్యాయ నిర్ణేతలకు మేము ఇస్తామని చెప్పేసి వారు ఒప్పుకున్నారు. వారికి కళామతల్లి శుభాశీస్సులు ఎల్లవెల్లాలని కోరుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు. మాకు సౌండ్ సిస్టమ్ ఎక్కడికి వెళ్ళినా చక్కటి సౌండ్ సిస్టమ్ ఇస్తాను. మా ఆదిత్య బ్రదర్స్ ఎక్కడ చైతన్య ఎక్కడవే? నువ్వురా నువ్వురా దా. చైతన్య వస్తే ఇంకా బాగా మాట్లాడేది, ఆదిత్య కంటే బాగా మాట్లాడుతుంది. రైట్ బాబు ఏంటి రండి పైకండి రండి. ఈరోజు జరిగిన ఈ కార్యక్రమాన్ని చిత్రీకరించిన వారు S R Naidu YouTube channel. S R Naidu YouTube ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే మన యొక్క భాగవతం అంతా మన బుడ్డారెడ్డిపల్లి బుడ్డారెడ్డిపల్లి ఏమేమి జరిగింది భజన పోటీల్లో అని చెప్పిన విషయం అంతా వస్తుంది బయటికి. ఎస్ఆర్ నాయుడు గారికి సన్మానం. అదే అదే ప్రతి గ్రామానికి మన యొక్క మూలకు పడిన గ్రామాల్లో ఉన్న ఆలయాల్లో ఏదైనా కార్యక్రమం జరిగితే ఎస్ఆర్ నాయుడు ఆహ్వానిస్తే తప్పకుండా ఆ యొక్క దేవాలయం యొక్క ప్రతిష్టను పునఃప్రతిష్టను మరి దశ దిశలో వ్యాపింపజేస్తారు. కాబట్టి ఎస్ఆర్ నాయుడుకు మరి మా గ్రామ కమిటీ తరఫున అందరి తరఫున కూడా సన్మానం చేస్తూ వారిపై శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీర్వాదాలను కోరుకుంటున్నాం.
నమస్కారం అండి. దయచేసి భజన బృందం అందరూ కూడా స్టేజ్ మీద రావాలని కోరుచున్నాము. సోమన్న సార్కు అరుణాథ్ రెడ్డి గారు సన్మానం చేస్తారు. దయచేసి అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా. గురువర్యులు రమేష్ రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు త్వరగా రావాలి. రాజు గారు తిరుపతి సార్కి సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. గట్టిగా చప్పట్లు.
తిరుపతి రెడ్డి గారు స్టేజ్ మీద రండి దయచేసి. దా- దానా
రమేష్ రెడ్డి వచ్చాడు. రమేష్ రెడ్డి.
రమేష్ రెడ్డి గారు ప్రసాద్ గురువర్యులకు రమేష్ రెడ్డి గారు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. సరే, కట్టిందిలే. గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలి.
రామకృష్ణ కిందోళ్ళకి కిందోళ్ళకి నువ్వు వానికి వానికి ఇంటికి ఫుల్ వరకు మేము ఫుల్.
గురువులకి ఇస్తాడు డబ్బులు. అవి అవి వేరే, ఇవి వేరే.
ఇలా మంది ఉంటే పోండి, మీకు వీలైతే వస్తాం. మేము నాయుడు ఉండవచ్చు. సరే పోండి.
బాబు బాబు మీకు మైక్లో చెప్పలే విషయం. బాబు, మీరు తబలిస్ట్ని వేరే వినియోగించుకోకండి. మీకు సొంత తబలిస్టు, సొంత హార్మోనిస్ట్ ఉంటే
ఆయన వాడుకుంటారు ఆయన ఆయన నేను.
ఈ మధ్యన
జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
ఇక్కడ.